그렇죠. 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 비스밀라를 젖 뽑고. 아, 아빠가 자꾸 그러셔. 젖을 젖 뽑는다. ఈ బుక్ గురించి రెండు మాటలు మాట్లాడేస్తాను తయారు చేసే విధానం కూడా చెప్పాం వాళ్ళ వాళ్ళు గుళ్ళలో కానీ చిన్న గుళ్ళల్లో కానీ వాళ్ళ ఇళ్లలో గానీ పండుగల్లో పండుగ దినాల్లో ప్రసాదం తయారు చేసుకోవచ్చు అది కూడా చెప్పాము తర్వాత ముఖ్యంగా మన శిలా శాసనాల్లో ఈరోజు తిరుమలలో శ్రీవారి దివ్య ప్రసాదాల గురించి నేను పొందుపరిచిన ఒక పుస్తకాన్ని గౌరవనీయులైన పాలక మండలిఆర్ నాయుడు గారి మన గౌరవనీయ ముఖ్యమంత్రులు వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు వారు విఆర్ నాయుడు గారు ఎన్నో ముఖ్య కార్యాలు చేస్తున్నారు సనాతన ధర్మాన్ని కాపాడే మద్దతునెట్టి పవిత్ర కాపాడాలి మొత్తానికి భక్తుల యొక్క సౌకర్యార్థం ఎంతో మాట శ్రీవారి దివ్య ప్రసాదాలు అనే పుస్తకాన్ని గురించి శ్రీవారికి జరిగే ఆయా పేడల్లో ల్లో ఆయా ఉత్సవాల్లో ఆయా ఋతువుల్లో ఆయా మాసాల్లో ఎన్నో రకాలైన అన్న ప్రసాదాలు పనియారాలు తయారు చేసి స్వామివారిని నైవేద్యం చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఆగమముక్తంగా జరిగే కార్యక్రమాలు వాటిని గురించి వివరంగా ఆగమంలో ఏం చెప్పబడింది స్వామివారిని ఎందుకు ప్రసాదాలు నివేదన చేయాలి ఆ ప్రసాదాలను ఎలా శుచిగా వడిగా పవిత్రంగా తయారు చేయాలి ఎవరు తయారు చేయాలి తరువాత స్వామివారికి నివేదన చేసేటప్పుడు అర్చకులు పలించవలసిన ఆగమ మంత్రాలు తరువాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచిన తర్వాత భక్తులు ఆ ప్రసాదాన్ని ఎలా పవిత్రంగా చూసుకోవాలి వీటన్నిటిని గురించి కూడా చాలా వివరంగా చెప్పబడింది ఇదే కాకుండా ఆగమోక్తంగా ఈ ప్రసాదాల్లో తయారీలో వాడవలసిన దినుసుల యొక్క ఆరోగ్య లక్షణాలు వాటికి భక్తుల మీద ఉన్న అభిప్రాయాలు వీటన్నిటిని గురించి కూడా ఇందులో వివరంగా పొందుపరచబడింది వారు వారు చిన్న దేవాలయాల్లో కానీ గృహాల్లో కానీ పండుగ పండుగల సందర్భంగా కానీ ఉత్సవం ఉత్సవాల్లో కానీ పర్వదినాల్లో కానీ తిరుమల దేవాలయాల్లో తయారు చేసే ప్రసాదాలు లాగే తయారు చేసుకోవడానికి తయారు చేసే విధానాలు కూడా ఇందులో అమర్చబడి ఉంది ఇంతే కాకుండా ప్రాచీనమైన శిలాశాస్త్రాల గురించి చక్రవర్తులు మహారాజులు జమీందారులు దండనాయకులు మంత్రులు వీరందరూ కూడా ప్రాచీన కాలంలో స్వామివారి యొక్క నివేదనలకు ప్రసాదాలు తయారు చేయడానికి ఆయా ముఖ్య దినాల్లో స్వామివారికి ఆరగింపు చేసి శాస్త్రోక్తంగా అర్చకులు పాచకులు పరిచారకులు సిబ్బంది భక్తులు మొదలైన వారికి పంచడానికి గురించి అందుకు వారు చేసిన ఏర్పాట్లు పంట భూములను గ్రామాలను దేవాలయానికి సమర్పించుకొని అంతేకాకుండా రొక్కంగా కానీ స్వర్ణంగా కానీ లేక గోవులుగా కానీ ఆ గోవులను పరామర్శించడానికి సిబ్బంది ఆ సిబ్బందికి వేతనాలు వీటన్నిటిని కూడా ఆ శిలాశాసనాల్లో నుంచి తీసి ఇందులో ప్రచురించడమైంది భక్తులు ఈ పుస్తకాన్ని ఆదరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి భక్తిని అంటే ఈ పుస్తకం పవిత్రంగా వెలియడానికి ఆ స్వామివారి పాదాల దగ్గర ఈ పుస్తకాన్ని ఉంచి ప్రార్థన చేసి వచ్చాము ఇది భక్తుల కొరకు స్వామివారి అనుమతు అందరికీ సమర్పిస్తూ ఉన్నాం ఓం శ్రీవేంకటేశాయ నమోమానం ధాన్యం ధనం పశుం బహుపుత్రభం శత సంవత్సరం దీర్ఘమాయ അതേ ബുക്ക് <Laborator ilfiğimi>